మోసపూరితంగా బంగారు వస్తువులు తీసుకున్న వ్యక్తిపై చీటింగ్ కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ వాసవినగర్ నివాసి శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుడినందు వాచ్మెన్గా పనిచేసే రిటైర్డ్ అయిన పూల కన్నయ్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు తన భార్య దూరపు బంధువైన గాండ్లపెంట మండలం జిల్లకుంట గ్రామ నివాసి రామమూర్తి అను అతను పదహైదు ఏడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన మధ్యాహ్నము తన ఇంటికి వచ్చి మా చిన్నమ్మ బంగారు నీ దగ్గర ఉంది కదా, తీసుకురా చూద్దామని చెప్పగా పూల కన్నయ్య తన దగ్గర ఉన్న నాలుగు బంగారు గాజులు, ఒక చైన్, ఒక ఉంగరం బీరువాలో నుండి తీసుకుని వచ్చి చూపించగా రామమూర్తి ఈ బంగారును నా భార్యకు చూపించుకొని వస్తానని కన్నయ్యకి మాయమాటలు చెప్పి మోసం చేసి సదరు బంగారు తీసుకొని వెళ్ళిపోయాడని, ఇంతవరకు తన బంగారును తెచ్చి ఇవ్వలేదని, తిరిగి అడిగితే నేను ఇవ్వను, ఎవరికి చెబుతావో చెప్పుకో, మరోసారి అడిగితే నీ అంతు చూస్తా అని బెదిరించాడని ఇచ్చిన ఫిర్యాదులో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడం జరిగినది. Inspector of police Kadiri town P S.